శ్రీకాకుళం జిల్లాలో గత కొన్ని నెలలుగా బాలుల బాలికల జనన రేటు నిష్పత్తి ఆందోళన కలిగిస్తోంది. ముఖ్యంగా జిల్లాలోని మందస, ఇచ్చాపురం, ఎల్లంపేట, రణస్థలం మండలాల్లో 7 నెలలుగా బాలుల కంటే బాలికలు తక్కువ మంది జనన నమోదవుతున్నాయి. దీంతో జిల్లాలో భ్రూణ హత్యలు జరుగుతున్నాయనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. 2 దశాబ్దాల క్రిందటే ఎక్కువగా జరిగే భ్రూణ హత్యలు అనే మాట వినేసరికి జిల్లా ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. అసలు శ్రీకాకుళం జిల్లాలో శిశు జననాలలో ఇంత భారీ వ్యత్యాసాలు రావడానికి గల కారణాలేంటో inews ground report మా శ్రీకాకుళం ప్రతినిధి రాము ద్వారా తెలుసుకుందాం.
శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా శిశు జననాల నిష్పత్తి అనేది కొంత ఆందోళన కలిగిస్తుంది. ఏదైతే మేల్ ఫిమేల్ బర్త్ విషయంలో మేల్ కంటే ఫిమేల్ పర్సంటేజ్ అనేది పూర్తిగా తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో ఏదైతే గతంలో జరిగిన భ్రూణ హత్యలు మళ్ళీ శ్రీకాకుళం జిల్లాలో జరుగుతున్నావే అనే దానికి అనుమానాలు అయితే రేకెత్తుతున్నవి. మనం ముఖ్యంగా చూసుకుంటే గత 5 నెలలుగా ఇరమండలము, అదేవిధంగా ఎల్లనపేట, మందస, ఇచ్చాపురం, రణస్థలము, ముఖ్యంగా ఈ మండలాల్లో పురుషుల కంటే మహిళల తాలూకా జనరేట్ అనేది గణనీయంగా తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే గతంలో ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడే స్కానింగ్ సెంటర్లో మహిళ లేకపోతే పురుషుడా పుడుతున్నాడా అనే నేపథ్యంలో టెస్టింగ్ చేసేవాళ్ళు, తర్వాత అపర్సలు కూడా చేసే పరిస్థితి ఉండేది. ఇది గత 20 సంవత్సరాల క్రితం ఉండేది, కానీ ఇప్పుడు ఈ సంస్కృతి లేదని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఏదైతే మనం ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఉంటుంది శ్రీకాకుళం జిల్లా, ఎక్కువగా ఒరిస్సా రాష్ట్రం వెళ్ళి ఈ స్కానింగ్ సెంటర్లో ఈ టెస్టులు చేసుకొని ఇక్కడ అపర్సలు చేసుకుంటున్నారని కూడా ఒక వాదన వస్తుంది. ఈ నేపథ్యంలో అసలు శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఈ జనన రేటులో ఇంత వేరియేషన్ ఎందుకు వచ్చిందో జిల్లా అధికారులతో మాట్లాడదాం. అదేవిధంగా ఏదైతే మెడికల్కి సంబంధించి చూసుకుంటే గైనకాలజీ డాక్టర్లతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇంకా దీనికి కారణాలు ఏంటో గ్రౌండ్ లెవెల్లో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా అయితే inews ఎక్స్క్లూజివ్గా జిల్లాలో అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత భారీ వ్యత్యాసం మేల్ ఫీమేల్ మధ్యన వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జిల్లా వ్యాప్తంగా గత కొన్ని నెలలుగా మగ శిశువులు ఆడ శిశువులు జననంలో నిష్పత్తిలో భారీ వ్యత్యాసాల నేపథ్యంలో జిల్లాలో భ్రూణ హత్యలు జరుగుతున్నావనే ఒక సంకేతాలు వస్తున్నవి. అది ఈ నేపథ్యంలో అసలుకి జిల్లాలో పరిస్థితులు ఎలా ఉన్నవి, స్కానింగ్ సెంటర్లపై మానిటరింగ్ ఎలా ఉంది, మనతో మాట్లాడడానికి డిఎంహెచ్ఓ బాలమురళీకృష్ణ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
ఏదైతే గత 4 నెలలుగా పురుష మహిళ శిశు జననాల నిష్పత్తి చూసుకుంటే కొంత వ్యత్యాసం కనిపిస్తుంది. దీనికి భ్రూణ హత్యలు జరుగుతున్నాయని ఒక సంకేతం మనకు వస్తున్న పరిస్థితి. మీ దగ్గర ఎటువంటి డేటా ఉంది దీనిపై?
నమస్తే అండి. అయితే మనకి చూసుకుంటే కొన్ని మండల్స్లో సెక్స్ రేషియో బాగుంది. 1000కి 990 మంది, 1000 మంది మగపిల్లలకి 990 మంది ఆడపిల్లలు ఉన్నారు. కొన్ని దగ్గర కొన్ని మండల్స్లో ఒక 4-5 మండల్స్లో తక్కువ ఉంది. వాటి మీద నిఘా పెట్టడం జరిగింది. మాకేంటంటే ప్రతి సంవత్సరం టార్గెట్ ఉంటుంది. డెకా ఆపరేషన్స్ అంటే సీక్రెట్గా ఎక్కడైనా స్కానింగ్ సెంటర్కి మా స్టాఫ్ను పంపించి ఏమైనా ఇలాంటి సెక్స్ గురించి డిటర్మినేషన్ టెస్ట్లు ఏమైనా చెప్తున్నారా, ఫీమేల్ మేల్ అని చెప్తున్నారా అనేసి ఒక నిఘా పెట్టడం జరుగుతుంది. ఇయర్లీ టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్లో మాకు ఇప్పటివరకు ఎవిడెన్స్ లేదు, జరగడం కంటిన్యూస్ ప్రాసెస్ అది. బట్ ఎక్కడైనా మీ ఎవిడెన్స్ ఉంటే మాకు సబ్మిట్ చేస్తే వాటి మీద ఇన్వెస్టిగేషన్ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చర్యలు అంటే నోటీస్ ఇస్తాము ఫస్ట్, ఈ దీంట్లో మీ మీద కంప్లైంట్ వచ్చింది, మాకు ఎవిడెన్స్ ఉంది, నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీస్కి వాళ్ళు స్పందించకపోతే సీజ్ చేయడం జరుగుతుంది.
అంటే ముఖ్యంగా చూసుకుంటే మందస, ఇచ్చాపురం, ఎల్లనపేట, రణస్థలం, పాతపట్నం ఈ స్పెసిఫిక్ మండలాల్లో ఈ యొక్క వ్యత్యాసం అనేది కొంచెం భారీగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఈ ఏరియాలో ఏమైనా అలాంటి పరిస్థితి ఉందంటారా?
అంటే అక్కడ అనుమానించవచ్చు, అక్కడ తక్కువ ఉంది కాబట్టి, ఈ మేల్ ఫీమేల్ రేషియో తక్కువ ఉంది కాబట్టి అనుమానించవచ్చు. అనుమానించడానికి తగిన ఎవిడెన్స్ మన దగ్గర లేదు. ఆధారాలు ఉంటే వాళ్ళ మీద చర్య తీసుకోవచ్చు. బట్ ఏంటంటే మీరు చెప్పారు కాబట్టి వాళ్ళ మీద నిఘా పెట్టడం జరుగుతుంది. నిఘా పెట్టి ఎవరైనా ఇలాంటి ఇల్లీగల్ యాక్ట్స్కి మనం పాల్పడితే చర్య తీసుకోండి, తప్పనిసరిగా చర్య తీసుకోండి. ముందు నోటీస్ ఇస్తాం. నోటీస్ ఇచ్చిన తర్వాత మా స్టాఫ్ను కూడా అలర్ట్ చేస్తాం. ఎక్కడైనా చెప్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇస్తే దాన్ని బట్టి మేము చర్యలు తీసుకుంటాం డెఫినెట్గా.
సార్, ఇప్పుడు ఇక్కడి నుంచి ఒరిస్సా రాష్ట్రం, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు కూడా వెళ్ళి ఈ యొక్క లింగ పరీక్షలు చేయిస్తున్నారనేసి ఇప్పుడు ఒక వినికిడి అయితే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అంటే ఒరిస్సా రాష్ట్రానికి మనకి 2 జిల్లాలు మన జిల్లాకి బోర్డర్ ఉన్నాయి. గజపతి జిల్లా, గంజాం జిల్లా. ఈ రెండింటికి కూడా అక్కడున్న వైద్య ఆరోగ్య శాఖ, మా వైద్య ఆరోగ్య శాఖ శ్రీకాకుళం జిల్లా లాస్ట్ ఇయర్ మీటింగ్ పెట్టడం జరిగింది, జాయింట్ మీటింగ్. ఈసారి కూడా మళ్ళీ మీటింగ్ పెడతాము. గజపతి జిల్లా వాళ్ళని పిలుస్తాం మీటింగ్కి, అలాగే గంజాం జిల్లా వాళ్ళు మాతో మీటింగ్ పెట్టుకొని అక్కడ కొంచెం ఏమైనా ఇలాంటివి జరిగితే వారిని చర్య తీసుకోమని కోరుతాము. వాళ్ళు ఏమైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇస్తే పై అధికారులకి.
సార్, ఐడెంటిఫై చేశారా జరుగుతుందని
మనకి రాలేదండి. అంటే అక్కడ వేరే జిల్లా కదా, మనకి ఎవరు ఇంటిమేషన్ ఇవ్వలేదు.
సార్, జనరల్గా మనం చూసుకుంటే గతంతో పోల్చుకుంటే మెడికల్గా చాలా డెవలప్ అయ్యాం. ఇప్పుడు జనరల్గా ప్రతి విలేజ్ స్థాయి ఆశా వర్కర్లు ప్రెగ్నెన్సీ లేడీ నిత్యం మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వాళ్ళ నుంచి ఏమైనా డేటా తీసుకునే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా మీరు?
తప్పనిసరిగా వాళ్ళకి చెప్తున్నాం, ఎక్కడైనా అబార్షన్స్ అవుతే మాకు ఇంటిమేషన్ ఇవ్వమని చెప్తున్నాం. అక్కడున్న పిఎస్సి డాక్టర్ గారికి కానీ మాకు కానీ ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతున్నాము. అంటే అనుమానం వస్తే వరుసగా ఏంటంటే ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మూడోసారి అబార్షన్ అయిందనుకోండి అనుమానించవచ్చు.
అలాంటివి ఏమైనా కేస్ స్టడీగా తీసుకుంటున్నారు సార్?
అంటే అది దాని మీద డీప్ అనాలిసిస్ జరుగుతుంది. ఎక్కడైనా మాకు ఎవిడెన్స్ ఉంటే మాత్రం తప్పనిసరి చర్య తీసుకుంటాం. ఒకే ఇంట్లో ఆడపిల్లలు ఉండి అబార్షన్ జరిగిందంటే ఎక్కడైనా అనుమానం ఉంచవచ్చు.
అలాంటి అబార్షన్స్ కేసెస్ ఏమైనా నమోదయ్యాయి సార్ ఈ నెల కానీ లాస్ట్ 2-3 మంత్స్ కానీ మనకి?
మనకి అంటే రెగ్యులర్గా అబార్షన్స్ మాకు లిస్ట్ ఉంటుంది, కానీ ఇలాగ ఈ ఆడపిల్లలు చెప్పారని ఇలాగా ఈ ఫీమేల్ ఫిటిసైడ్ జరిగిందని అక్కడ మనకి ఎవిడెన్స్ ఎవరు ఇవ్వలేదు.
ఓకే, అవును. అల్టిమేట్గా దానికోసం జరిగేవని ఏమైనా ఐడెంటిఫై చేశారు?
అంటే మనకి ఎవిడెన్స్ ఇప్పటివరకు రాలేదు. అంటే అది అనుమానించవచ్చు కానీ పూర్తిగా ఎవిడెన్స్ లేకుండా ఎవరి మీద చర్యలు తీసుకోలేము.
ఇప్పుడు లోకల్గా
లీగల్గా స్టాండ్ అవ్వాలి మనం రేపొద్దున్న.
లోకల్గా స్కానింగ్ సెంటర్పై ఏమైనా దాడులు ఏమైనా నిర్వహించే పరిస్థితి ఉందా?
మా స్టాఫ్ అందరూ ఫ్రీక్వెంట్గా చెక్స్ చేస్తుంటారు, సర్ప్రైజ్ చెక్ చేస్తారు. మా దగ్గర ప్రోగ్రామ్ ఆఫీసర్లు ఉంటారు, సర్ప్రైజ్ చెక్ చేస్తారు. వాళ్ళకి ఏమైనా అనుమానం ఉంటే మనకి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత స్కానింగ్ సెంటర్ సీజ్ చేయడం కూడా జరుగుతుంది. అది
జనరల్గా మనం చూసుకుంటే సార్, అవును,
వాళ్ళు ప్రతి నెల మనకు పంపించాలి, ఎన్ని స్కానింగ్లు చేశారు, డిఎన్ఏ ఎందుకు చేశారు, ఇండికేషన్ ఫార్మ్ ఎఫ్ అని ఉంటుంది, అది మనకి లిస్ట్ పంపించాలి. ఆ ఫార్మ్ ఎఫ్లోని స్క్రూటినీ చేస్తే ఎవరైనా అనుమానం ఉంటే అప్పుడు వాళ్ళని క్వశ్చన్ చేస్తాం.
భ్రూణ హత్యలకు పాల్పడుతున్న తల్లిదండ్రులు కానీ ఈ స్కానింగ్ సెంటర్లు కానీ అల్టిమేట్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే స్కానింగ్ సెంటర్స్ కూడా ఎవరు ఇలాంటి అనైతిక చర్యలకు పాల్పడదని ఒకసారి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి అలాంటిది కరెక్ట్ కాదు. ఒకవేళ ఎవరైనా పాల్పడితే చర్యలు తీసుకోవడానికి మేము వెనకాడం. వాళ్ళు కూడా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయడానికి they have to be ready. అది.
ఇది ఏదైతే శ్రీకాకుళం జిల్లాలో గత 5 నెలలుగా మనం చూసుకుంటే ఈ ఏదైతే శిశు జననాలకు సంబంధించిన నిష్పత్తి వేరియేషన్ సంబంధించి డిఎంఎస్ఓ దీనిపై దాడులు జరుపుతున్నాము, ఒక నివేదిక కూడా తెప్పించుకోవడం చెప్తున్నారు. అదేవిధంగా పొరుగు రాష్ట్రం ఒరిస్సాలో జరుగుతున్న దానిపై కూడా జాయింట్ ఆపరేషన్ చేసి వాటిపై కూడా నిజ నిర్ధారణ చేసే పరిస్థితి ఉంటుందని చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా గత 5 నెలలుగా శిశు అదేవిధంగా మేల్ ఫిమేల్ భర్త విషయంలో నిష్పత్తిలో కొంత ఆందోళన కలుగుతుంది. ఎవరైతే బాలుల రేటు కంట మహిళల తాలూకా జనన రేటు అనేది పూర్తిగా తగ్గిపోతుందని ఏవైతే సర్వేలు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే డిఎంహెచ్ఓ బాలమురళీకృష్ణ గారితో మాట్లాడాము. దీనిపై డెకర్ ఆపరేషన్ చేస్తున్నాము, దాడులు కూడా జరుపుతున్నాము, అలాంటివి ఏమైనా గుర్తిస్తే చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అయితే మనం డాక్టర్స్ పరంగా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాకు చెందిన గైనకాలజిస్టు, ప్రముఖ ఐవీఎఫ్ స్పెషలిస్టు డాక్టర్ దానేటి శ్రీధర్ గారు ఉన్నారు. అసలు ఈ ఫేల్ ఫిమేల్ సంబంధించి ఈ జెండర్ తెలిసే విధంగా ఎవరైనా అడుగుతారా, అడిగేటప్పుడు ఏం చెప్తారో ఆయన మాట్లాడి తెలిసిన ప్రయత్నం. సార్, చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా గత 5 నెలలుగా మేల్ ఫిమేల్ బర్త్ నిష్పత్తి అనేది కొంత ఆందోళన కలిగిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఒక సీనియర్ డాక్టర్గా ఏం చెప్తారు మీరు?
సార్, ఈ నిష్పత్తి అన్నది మన ప్రభుత్వం వాళ్ళు అనుకునేటట్టు లేదా డిఎంహెచ్ఓ గారి సర్వేల్లో కానీ కలెక్టర్ గారి సర్వేల్లో కానీ డిస్కషన్ జరిగి ఉండొచ్చు భ్రూణ హత్యల గురించి. బట్ ఒక సీనియర్ మోస్ట్ గైనకాలజిస్ట్గా గత 25 సంవత్సరాలుగా శ్రీకాకుళం ప్రాక్టీస్ చేస్తున్నాను. నా జూనియర్స్తో కానీ, నాతో పాటు ఉన్న నా కొలీగ్స్ కానీ, నాకు తెలిసిన నా స్కాన్ సెంటర్స్ కానీ, మీ అందరం కూడాను మోస్ట్ ఎథికల్గా మోరల్ విత్ గుడ్ మోరల్స్తో ప్రాక్టీస్ చేస్తున్నాం. మా అందరికీ నైతిక విలువలు అంటే ఏంటో తెలుసు, ఆ దేవుడు అంటే నమ్మకం ఉన్న డాక్టర్లే మేమందరం. నాకు తెలిసి శ్రీకాకుళం జిల్లాలో సెక్స్ డిటర్మినేషన్ చేపించి డబ్బులు తీసుకోవాలనే కోరికతో సెక్స్ డిటర్మినేషన్ చేసి భ్రూణ హత్యలకి పాల్పడుతున్నారు అన్నదైతే నేను నమ్మను, అలా జరుగుతుందని కూడా నేను అనుకోవట్లేదు సార్. అయితే ఈ రేషియో ఆందోళన కలిగించినప్పుడు భ్రూణ హత్యలు అనేది ఫస్ట్ ఫ్యాక్టర్గా కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం తప్పులేదు. కానీ డాక్టర్గా నేను చెప్తున్నాను అది కరెక్ట్ కాదేమో. కానీ నా ఎక్స్పీరియన్స్లో 25 సంవత్సరాలుగా ప్రతి నెలలో ఎంతమంది బాబులు పుట్టారు, ఎంతమంది పాపలు పుట్టారు అని చూసుకుంటే ఒక్కొక్క నెలలో ఓన్లీ పాపలు ఎక్కువ మంది పాపలు, నా దగ్గర సుమారుగా ఒక 100 బేబీలు పుట్టాయి అనుకుందాం. అందులో అమ్మాయిలు ఒక్కొక్కసారి 60 మంది పుట్టేస్తుంటారు, అబ్బాయిలు 40 పుడతారు. గత లాస్ట్ 3 నెలలుగా చూస్తే, కిందటి నెలలో చూస్తే కరెక్ట్గా 25 మంది అబ్బాయిలు, 25 అమ్మాయిలు పుట్టారు. జస్ట్ బిఫోర్ మంత్ 36 అబ్బాయిలు పుడితే 31 అమ్మాయిలు పుట్టారు. ఆ ముందర నెలలో అమ్మాయిలు కొద్దిగా ఎక్కువ మంది పుట్టారు, అబ్బాయిలు కొద్దిగా తక్కువ మంది పుట్టారు. అంటే ఓవరాల్గా చెప్పబోతున్నాను ఏంటంటే ఏ నెలలో అమ్మాయిలు ఎవరు పుడతారు, అబ్బాయిలు ఎవరు పుడతారు అని చెప్పడం చాలా కష్టం. అది డెఫినెట్గా భ్రూణ హత్యల వలన ఈ రేషియో ఉందని నేను అనుకోవట్లేదు. మోస్ట్ ప్రాబబ్లీ ఇది మేలు ఫీమేల్స్ ఆ రోజు వాళ్ళ జెనెటిక్ మెటీరియల్, వాళ్ళ జెనెటిక్ ఆ రోజు కాంపోజిషన్ ఎలా ఉందో, ఆ వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉన్నారో వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది పాప బాబు. కానీ నేనైతే ఈ భ్రూణ హత్యల వల్లనే ఇంత రేషియో మారిందని అయితే నేను అనుకోవట్లేదు.
సార్, జనరల్గా చూసుకుంటే ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఐవీఎఫ్ సెంటర్లు అనేవి పుట్టగొడుగులాగా వస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎవరైతే తల్లిదండ్రుల తాలూకా బలహీనతలను క్యాష్ చేసుకోవడం కోసం ఐవీఎఫ్లోనే మీకు అబ్బాయి కావాలా అమ్మాయి కావాలా మేము ఫిక్స్ చేస్తామని లక్షలు వసూలు చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ విషయంలో ఐవీఎఫ్లో అలా జరుగుతుందే, ఇది కూడా ఒక కారణం కావచ్చేమో, ఒక సందేహం కూడా ఉంది. ఐవీఎఫ్ మీద ఏమంటారు మీరు?
డెఫినెట్గా ఇది చాలా రాంగ్ నోషన్ అండి. చాలామంది పేషెంట్స్ నిజంగానే మీరు చెప్పింది చాలా కరెక్ట్. అట్లీస్ట్ నెలలో ఒక 10 మంది అయినా నా దగ్గరికి వస్తూ ఉంటారు, నాకు ఐవీఎఫ్లోని పాపే కావాలి, నాకు ఐవీఎఫ్లో బాబే కావాలి అని అడిగిన వాళ్ళు ఉన్నారు, డెఫినెట్గా ఉన్నారు. కానీ నేను చెప్పబోతుంది ఇక్కడ చాలామంది ఉన్నారు, పేషెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నా, ఐవీఎఫ్లో ఎప్పుడు కూడా పాపే పుడుతుంది బాబే పుడుతుంది అని చెప్పి చెప్పలేము. రెండోది ఎంబ్రియాలజిస్ట్ చేతిలో కూడా ఉండదు. ఎక్స్ క్రోమోజోమ్ తీయడం, why chromosome తీయడం, ఆ రెండు కలిపి బేబీ బాబునే పుట్టిస్తాం లేదా పాపనే పుట్టిస్తాం అన్నది ఎట్టి పరిస్థితుల్లో జరగని సిచ్యుయేషన్, అది జరగదు, అలా జరగదు. కానీ ఐవీఎఫ్లో బాయ్స్ తాలూకు రేషియో కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు అన్నది ఒక కొన్ని స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. కారణం ఏంటంటే స్పెర్మ్ ప్రిపరేషన్ టెక్నిక్స్ అని ఉంటాయి, అంటే ఐవీఎఫ్ చేసినప్పుడు అందులో హెవీగా ఉండే స్పెర్మ్స్ని తీసుకొని ఐవీఎఫ్లు చేస్తూ ఉంటాం. ఆ హెవీయర్ స్పెర్మ్స్లో మేల్ అయ్యే అవకాశాలు ఉంటాయి అని చెప్తూ ఉన్నాయి. బట్ అన్ని రీసెర్చ్లు కూడా అది కరెక్ట్ అని చెప్పి చెప్పలేదు, అన్ని కూడా చెప్పలేదు. కాబట్టి ఓవరాల్గా చెప్పబోయేది ఏంటంటే అన్ని రీసెర్చ్లు కూడా జరిగాయి. బట్ హెవీ స్పెర్మ్స్ ఉన్నంత మాత్రాన వాటిని తీసుకొని ఐవీఎఫ్ చేసిన మాత్రాన బాబులే పుట్టేస్తారని చెప్పడానికి లేదు. But there is a probability. But ఓవరాల్గా ఐవీఎఫ్లో నా దగ్గర నేను చెప్పాను కదా, గత 12-14 సంవత్సరాలుగా నేను ఐవీఎఫ్ చేస్తున్నా నా హాస్పిటల్లో. నా హాస్పిటల్లో అయితే పర్టికులర్గా అమ్మాయిల తలకి పర్సంటేజ్ ఎక్కువ ఉంది ఐవీఎఫ్లో అబ్బాయిల కంటే. సో ఓవరాల్గా అలాగా ఐవీఎఫ్ చేస్తే పాపలే పుడతారు బాబులే పుడతారు అన్నది కూడా అలా ఏం లేదు. మేబీ మీరు చెప్పింది పబ్లిక్లో ఒకటి జరుగుతుంది సార్, డిస్కషన్ ఇంకో రకంగా జరుగుద్ది. ఇది పబ్లిక్ డిస్కషనే తప్ప నిజంగా జెనెటిక్ ల్యాబ్స్లో కానీ ఎంబ్రియాలజిస్ట్ దగ్గర కానీ ఐవీఎఫ్ డాక్టర్ దగ్గర కానీ ఇలా జరుగుతుందని అయితే నేను అనుకోవట్లేదు.
జనరల్గా ఈ యొక్క సెక్స్ సంబంధించి మేలా ఫిమేల్ అని ఎవరు ఎక్కువగా మీకు అడుగుతుంటారు? ఎడ్యుకేటెడా not educated?
రియల్గా చెప్పాలంటే నేను చెప్పాను, 2002లో నేను శ్రీకాకుళంలో ప్రాక్టీస్ స్టార్ట్ చేశానండి. 2002 నుంచి 2015, 16, 17 సంవత్సరాల వరకు నేను అబ్జర్వ్ చేశాను. ఆ రోజుల్లో ఎక్కువగా అడుగుతుండేవాళ్ళు, మాకు పాప బాబా కొద్దిగా చెప్పండి సార్, మేము అబార్షన్ చేయించుకుంటాం, మాకు ఆల్రెడీ ఇద్దరు పాపలు ఉన్నారు, మాకు వంశోద్ధారకుడు కావాలి, ఇలా అడుగుతుండేవాళ్ళు ఉండేవాళ్ళు. అందులో చాలామంది పూర్ పీపుల్లా కనబడుతూ ఉండేవాళ్ళు, చదువు లేని వాళ్ళే ఎక్కువ మంది కనిపిస్తుండేవాళ్ళు. ఈ కోవిడ్ వచ్చిన తర్వాత నేను అబ్జర్వ్ చేశాను ఏంటంటే, ఆ చదువుకున్న వాళ్ళు చదువు లేని వాళ్ళు ఎవరు కూడా అడగట్లేదు, పూర్తిగా మానేశారు. ఎందుకంటే పాప అయితే ఏంటి బాబు అయితే ఏంటి, మాకు మంచిగా ఇద్దరు పిల్లలు పుట్టేస్తే చాలు అనే రేషియో పెరిగిపోయింది. దట్టు భారతదేశంలో మీరు ఈ మధ్య స్టాటిస్టిక్స్ చూస్తే ఇన్ఫెర్టిలిటీ పర్సంటేజ్ కూడా పెరిగిపోయింది. అంటే సుమారుగా ఇన్ఫెర్టిలిటీ అంటే పిల్లలు లేని పేషెంట్స్ 30%, ఒకప్పుడు 20% ఉండేవాళ్ళు పిల్లలు లేని వాళ్ళు ఉంటే, ఇప్పుడు 30% అయిపోయారు కనుక అల్టిమేట్ మా పిల్లలు పుట్టేస్తే చాలు అనుకునే వాళ్ళే ఎక్కువ మంది కనిపిస్తున్నారు. కానీ ఒక పాయింట్ క్లియర్గా చెప్పగలనండి, చదువు లేని వాళ్ళు ఎవరో మాకు తెలియని వాళ్ళు పేషెంట్ డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు మాకు సెక్స్ చెప్పండి అంటే వాళ్ళు అడగలేరు, ధైర్యం చేసి అడగలేరు. అట్ the same time అడిగినా కూడా ఏ బుర్రలేదా అని మేమే డైరెక్ట్గా కోపం అయ్యే సిచ్యువేషన్ ఉంటుంది. కానీ మీలాంటి వాళ్ళు ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్, డాక్టర్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తులు, డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదండి, వాళ్ళు వచ్చి డాక్టర్ని ప్రెజరైజ్ చేసే అవకాశాలు ఉండొచ్చు. దేవుడి దగ్గర నేను సీనియర్ మోస్ట్ అవ్వడం వల్ల నాకేంటి అవకాశాలు లేవు, కానీ మేబీ మీరు అనేటట్టు ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశాలు అయితే లేకపోలేదు.
సార్, శ్రీకాకుళం జిల్లాకు చూసుకుంటే ఇచ్చాపురం, మందస, ఎల్లనపేట ఈ మండలాల్లో స్పెసిఫిక్గా ఫిమేల్ బర్త్ రేట్ అనేది బాగా తగ్గిందంటారు. దానికి కారణం కూడా మనకి బార్డర్ ఏరియా ఒరిస్సాకు సంబంధించి ఒరిస్సాలో ఏమైనా జరుగుతున్నామని అలాంటి ఏమైనా నోటిఫైడ్ అయ్యావే, ఇలాంటివి ఏమైనా మీ నోటీసులోకి వచ్చాయి?
సార్ నిజంగా బాగా అడిగారు. నేను మళ్ళీ చెప్తున్నా, 2010 ఆ టైంలో కలకత్తా వెళ్ళాం సార్, మేము ఒరిస్సా వెళ్ళాం సార్, ఇంకోటి ఇండోర్ దగ్గర ఏదో ఉంటుంది బిలాస్పూర్ ఎక్కడికో వెళ్ళాం సార్, అక్కడ ఐవీఎఫ్ మాకు అక్కడ స్కాన్ చేయించుకొని వచ్చాము, మాకు అబార్షన్ చేయండి అని చెప్పే కేసెస్ మాత్రం మేము చూసాం బిఫోర్ 2015-16. బట్ ఈ మధ్య కాలంలో అయితే నాకు తెలుసు ఇండియా మొత్తం మీద ఎక్కడ ఇలాంటి సెంటర్స్ ఉన్నాయని అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే now they are very strictly following, even doctor also strictly following the rules. నాకు అలాంటి బిలీవ్ మీ వాడి ఎదురుగా చెప్తున్నా, ఈ మధ్య కాలంలో అయితే మేము ఆ స్కాన్ సెంటర్కి వెళ్ళాం, మేము తెలుసుకొని ఈరోజు నాది వచ్చాం మీ దగ్గరికి, మాకు అబార్షన్ చేయండి అనే కేసు అయితే గత 4-5 సంవత్సరాలకైతే నేను ఒక్క కేసు కూడా చూడలేదు.
Thank you. ఇది ఏదైతే ప్రముఖ డాక్టర్ దానేటి శ్రీధర్ చెప్తున్న పరిస్థితి అయితే తను సీనియర్ డాక్టర్గా ఉన్నాను కాబట్టి తన నోటీసులోనికి ఎవరూ రావట్లేదని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఈ భ్రూణ హత్యలకు సంబంధించి శ్రీకాకుళం జిల్లాలో అయితే జరగట్లేదు, తన వరకైతే ఇలాంటి కేసులు గత 10 సంవత్సరాలుగా వచ్చే పరిస్థితి లేదని చెప్తున్నారు. అయితే బార్డర్ ఏరియా కాబట్టి ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో అయితే inews ఎక్స్క్లూజివ్ గ్రౌండ్ రిపోర్ట్లో భాగంగా మరికొంతమందితో మాట్లాడదాం. భ్రూణ హత్యలకు సంబంధించి జిల్లా మహిళా శిశు సంక్షేమ ప్రాజెక్ట్ డైరెక్టర్ శాంతిశ్రీ గారు మనతో పాటు ఉన్నారు. మేడం గారు నమస్తే. ఈ జిల్లాలో ఈ మధ్యకాలంలో బర్త్ రేట్లు అనేవి పూర్తిగా ఆందోళన కలిగిస్తున్న పరిస్థితి, మేల్ ఫీమేల్ సంబంధించి ఎలాంటి అవేర్నెస్ క్యాంపులు నిర్వహిస్తున్నారు మీరు?
ఈ మధ్యకాలం కాదండి, మనకి లాస్ట్ 5 years 7 years నుంచి కూడా గర్ల్ చైల్డ్ బర్త్ రేటు టైంలో గర్ల్ చైల్డ్ యొక్క సెక్స్ రేషియో తక్కువ ఉంది. అడల్ట్ సెక్స్ రేషియో మన శ్రీకాకుళం జిల్లాలో బాయ్ అడల్ట్లో మేల్ కంటే ఫీమేల్ ఎక్కువగా ఉంది, కానీ బర్త్ రేట్ టైంలో తక్కువ ఉంది. సో దానిపైన ఫోకస్ చేస్తూ గత 2 years నుంచి మన జిల్లాని కూడా బేటీ బచావో బేటీ పడావో అనే ప్రోగ్రాంలో ఇంక్లూడ్ చేసుకుంది కేంద్ర ప్రభుత్వం, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంప్లిమెంట్ చేస్తుంది. ఇప్పుడు ఇంకా కొంచెం ఇంటెన్సివ్గా దీనిపైన కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి కార్నర్కి మన ఒక ఎక్కడైతే మనకి కొంచెం రూరల్ ఏరియాస్ ఉంటాయో అలాంటి ఏరియాస్కి కూడా అక్కడ ఉండే ఉమెన్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఒక ఉమెన్కి మనం అవగాహన కల్పించినంత మాత్రాన్ని సరిపోదు. ఎందుకంటే ఆ ఉమెన్కి అవసరమైన ప్రొటెక్షన్ కానీ సపోర్ట్ కానీ, ఈ ఆడపిల్లని కూడా మనం సమానంగా చూడాలి. ఆడపిల్లని గర్భంలోనే చిదిమేయకూడదు, బయటకు వచ్చిన వెంటనే చంపేయకూడదు, వాళ్ళని రక్షించాలి అనే ఒక ఆలోచన విధానం ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఉండాలి. సో అలా ఉండడం కోసమని విభిన్న రకాలైన ప్లాట్ఫామ్స్ ద్వారా అవేర్నెస్ అనేవి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దీన్ని ఇంకా కొంచెం ఇప్పుడు మనం ఎక్కువ చేసాం. ఏ ఫోరం వచ్చినా, ఏ మీటింగ్ జరిగినా అక్కడ దీన్ని అడ్రస్ చేస్తున్నాం. అయితే దీనిపైన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిపోర్టింగ్ అనేది వాళ్ళకి జరుగుతూ ఉంటుంది. కానీ మేము దానిపైన అవగాహన కార్యక్రమాలు మాత్రం మేమే చేస్తున్నాము. PCPNDT యాక్ట్లో కూడా మనం దీనిపైన ఎక్కువ అవగాహన కార్యక్రమాలు కూడా కల్పిస్తున్నాం. దాన్ని ఎంత నేరం, దానికి ఎలాంటి శిక్షలు ఉంటాయి, అది చేయడం నేరం, దానిపైన శిక్షలు ఉంటాయని తెలిసేటప్పుడు కొంతమంది దానికి వెనకడుగు వేసే అవకాశం ఉంటుంది. తర్వాత నిరక్షరాస్యత, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ సరిగ్గా లేకపోవడం, వాళ్ళకి కుటుంబ రకమైన సమస్యలు ఇలాంటి వాటి వల్ల కూడా చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఏ రకంగా అవగాహన కల్పించాలి అనేది కూడా మేము ప్రతి అంగన్వాడీ సెంటర్ లెవెల్ వరకు కూడా చేస్తున్నాం. అయితే ఒక మహిళ ప్రెగ్నెంట్ స్టేజ్లో ఉండేటప్పుడే ఆమెకి డెలివరీ అయ్యే టైంకి మెంటల్గా పుట్టేది బేబీ గర్ల్ అయినా బాయ్ అయినా ఒకే రకంగా యాక్సెప్ట్ చేయాలి. ఆమెకి సమాజంలోకి అంటే లోకంలోకి ఆమెని రావటానికి జీవించటానికి హక్కు ఉంది. కాబట్టి ఆమె లైఫ్ని ఇచ్చేసే చిదిమేసే హక్కు ఎవరికీ లేదు అని చెప్పి దానిపైన అవగాహన అనేది కల్పిస్తున్నాం.
జిల్లాలో మనం చూసుకుంటే ఆంధ్ర ఒరిస్సా బార్డర్ సంబంధించి మందస, ఇచ్చాపురం, ఈ ఎల్లనపేట ఈ మండలాల్లో స్పెసిఫిక్గా ఈ ఫిమేల్ బర్త్ రేస్ అని చాలా తగ్గిందని చెప్తున్నారు. స్పెసిఫిక్గా ఆ మండలాల్లో ఏమైనా క్యాంపెయిన్ లాంటివి ఏమైనా పెట్టే అవకాశం ఉందా మహిళా శిశు సంక్షేమం తరఫున?
తప్పకుండా అండి, మేము ఆల్రెడీ ప్లాన్ చేసాం. అంటే ప్రతి అంగన్వాడీ సెంటర్ పరిధిలో రెగ్యులర్గా జరుగుతున్నాయి. కానీ మేము కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా ఆ రెండు కాన్స్టిట్యున్సీల్లో మేము ఒక పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి ఈ అంటే డిఫరెంట్ గ్రూప్ ఆఫ్ పీపుల్ను కూడా దానిలో ఇన్వాల్వ్ చేసి పెట్టడానికి కోసం ప్లాన్ చేసాం మేము. ఈ రెండు కాన్స్టిట్యున్సీస్లో కూడా త్వరలో అది జరుగుతుంది.
అయితే ఇది పరిస్థితి. జిల్లా వ్యాప్తంగా మనం చూసుకుంటే భ్రూణ హత్యలు జరుగుతున్నవా లేదని దానికి ఒక స్పష్టత అయితే రాలేదు. అయితే ఏదైతే మేల్ ఫీమేల్ తాలూకా భర్త నిష్పత్తిని చూస్తే కొంత ఆందోళన కలుగుతుంది. దీనిపై డిఎంహెచ్ఓ బాలమురళీకృష్ణ గారు, అదేవిధంగా స్థానిక గైనకాలజిస్టు డాక్టర్స్ కూడా చెప్తుంది, అదేవిధంగా మహిళా సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ కూడా చెప్తుంది. అంటే దీనిపై అవగాహన కల్పిస్తున్నాము. రోజులు మారావి, కానీ ఇలాంటి హత్యలు దారి తీసేవాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే కఠిన చర్యలు తీసుకునే పరిస్థితి ఉంటుంది. కొంత అవేర్నెస్ క్యాంపులు కూడా కలిగిస్తున్నామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.